జై శ్రీరామ్. దశరథ కౌసల్య పుత్ర లక్ష్మణ భరత శత్రుఘ్న అగ్రజ విశ్వామిత్ర శిష్య శివధనస్సు ఎత్తిన వీర సీతకు భర్త అహల్య శాప విమోచనకర్త పరశురామ గర్వభంగమునర్చిన వా గుహుని ఆరాధ్య దేవ విరాధ మారీచక బంధమున్నగు రాక్షస సంహార శూర్పణఖ వేషాలు ఆపినవాడ శబరి ఆతిథ్యం పొందినవాడ సుగ్రీవమిత్ర వాలి ఊపిరి తీసినవాడ హనుమ హృదయంలో నెలకొన్నవాడ జటాయువుతో జత కట్టినవాడ అంగద జాంబవంత వానర వీరుల నాయక విభీషణుడికి ఆశ్రయమిచ్చినవాడ ఇంద్రజిత్తు ఎత్తులు అణచినవాడ సేతువు నిర్మాణ హేతుడా కుంభకర్ణ కుంభమును కొల్లగొట్టినవాడ పతితలల రక్కసిని నేల కూల్చినవాడ ఓ శ్రీరామా. జై శ్రీరామ్.